Welcome to P V R News. Shri Lakshmi Chennakesava Swamy చరిత్రను ఆలయ అర్చకులు పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణబాబు, ఎస్పీ కంచి శ్రీనివాసరావుకి వివరించారు. బ్రహ్మనాయుడు ఆ కాలంలో చెన్నకేశవుని పునఃప్రతిష్ఠ చేశారని అర్చకులు కలెక్టర్ అరుణబాబుకు, ఎస్పీ శ్రీనివాసరావుకు చెన్నకేశవ స్వామి చరిత్ర గురించి వివరించారు.
బ్రహ్మణో వేదామృతేనామృతాం పురే తస్మై
బ్రహ్మణో ప్రవతి పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం భవం భవపుత్రలాభం
ప్రతిష్టతి వాయుశ్చాగ్యమారోగ్యవాగీదాస్యం లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయ పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శత సంవత్సరం శతం దీర్ఘమాయుః.
శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి సిద్ధిరస్తు.
చెన్నకేశవ అనుగ్రహయోగ్యతా బలసిద్ధిరస్తు తథాస్తు.
సమస్త సన్మంగళాని భవంతు.
ఫలాని భవంతు.
జై చెన్నకేశవ.
జై అయ్యా అక్కడ ప్రతిష్ఠ అండి. ఈ త్రేతాయుగంలో కార్తవీర్యార్జునుడి ప్రతిష్ట. మనకు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం, ఒక లక్ష సంకల్పం. అలాంటి మన్మంత్ర ప్రథమ పాదంలోనే ఉంది, ఇంకా ఇంకా ఉన్నాయి, మూడు ఉన్నాయి. ప్రథమ పాదంలోనే ఉంది, మొదట్లోనే ఉంది. అయితే ఇలాంటి మన్మంత్రాలు కోటి కలిపితే బ్రహ్మకు ఒక రాత్రి. ఇది సృష్టి క్రమం.
ఉన్నారా?
అయితే దా ఈ ప్రక్రియలో, ఈ జీవన ప్రక్రియలో ప్రతి మానవుడు చేసుకున్నటువంటి విధి విధాన ప్రకారంగా ఆ దేహంలో ఒక ఆత్మ వచ్చి ఆ దేహం జీర్ణించగానే మరొక దేహాన్ని ధరిస్తుంది అన్నమాట.
బాగున్నావా? మొన్న రాలేదేంది ఇక్కడికి? మొన్న సార్ వచ్చినప్పుడు, అంతకుముందు ఎలక్షన్ అప్పుడు.
అలాంటి ప్రక్రియలో ఆయన ఏం చేస్తాడంటే, స్వామివారు వైకుంఠంలో పడుకొని ఉన్నప్పుడు సుదర్శన చక్రవర్తి కృతయుగం మొత్తం కూడా నేను రాక్షస సంహారం చేశాను, మీరు త్రేతాయుగం ఆరంభించండి అంటారు. నేను అనేటటువంటి పద్ధతే అహం పద్ధతి. అప్పుడు ఆయనకు అహం వచ్చిందన్నమాట సుదర్శన, ఎందుకు ఈ రాక్షసుని సంహరించాను, ఎవరు లేరు నాకన్నా మించినవాడు. అప్పుడు అది ఆ విష్ణువు సాత్వికులకి ఆ వైకుంఠంలో స్థానం ఉంటుంది. అయ్యా నీకు అహం వచ్చింది, నీకన్నా మించిన శక్తి ఉంటేనే భూలోకంలోకి వెళ్ళి మళ్ళీ వైకుంఠానికి రా అంటాడు. అదేంటి స్వామి అంటే, కాదు, ఎవరైనా కొన్ని విషయాలు తెలుసుకోవాలి కొంత వచ్చే వరకల్లా. ఆయనకున్నటువంటి గుణ ప్రకారంగా రా రజస్సు అనమాట ఆయనకున్నది సుదర్శనం. ఆయనకున్నటువంటి గుణ ప్రకారంగా కార్తవీర్యార్జునుడిగా జన్మిస్తాడు. ఆ కార్తవీర్యార్జునుడే మనకు షట్చక్రవర్తుల్లో ఒకడు. మహాసంకల్పంలో మనకి నలుడు, పురూకుడు, హరిశ్చంద్రుడు, బలిచక్రవర్తి, పురూకుడు, షట్చక్రవర్తి. మన భరతఖండానికి అయిన వాళ్ళు ధర్మం కోసం సర్వం త్యాగం చేసేటువంటి వాడు. అందుకే వాళ్ళు చరిత్రలో నిలబడ్డారు. అలాంటి కార్తవీర్యార్జునుడు ఒకరోజు రజస్సు పెరిగి ఆ జంతువుల సంహారం చేయడానికి ఆ జంతు సంహారానికి వెళ్తాడు. అక్కడ చీకటి సూర్యాస్తమయం జరుగుతుంది. సూర్యాస్తమయం జరిగే వరకల్లా అక్కడ ఆయన ఏం చేస్తాడు, ఒక ఆశ్రమానికి వెళ్తాడు. ఈ ఆశ్రమే జమదగ్ని ఆశ్రమం. కార్త కార్తవీర్యార్జునుడు జన్మించగానే మహావిష్ణువు కూడా పరశురాముడిగా జన్మించాడు. ఎందుకంటే ఆయనకు బుద్ధి చెప్పాలంటే ఈయన దిగి రావాలి. ఆయన వచ్చి పరశురాముడిగా ఉంటాడు. ఈ జమదగ్ని కుమారుడు ఈ పరశురాముడు. ఈ జమదగ్ని ఏం చేస్తాడు, రాజుగారు వచ్చారని ఆయన ఏం చేస్తాడు, మా బ్రాహ్మడు పంచపక్ష పరమాణాలతో భోజనం పెడతాడు. మీరు కనుక వస్తే ఇప్పుడు కార్లు వస్తే వాళ్ళందరూ వచ్చి సైన్యానికి భోజనం పెట్టినట్టుగా భోజనం పెడతారు. పెట్టే వరకల్లా ఆయన భోజనం చేస్తాడు ఆ రాజుగారు. చేసే వరకల్లా ఏంటయ్యా మరి నీకు ఇంతమంది ఈ అడవిలో ఎలా పెట్టావంటే నా దగ్గర ఒక కామధేను ఉంది అంటాడు. ఆ కామధేను ఎలా వచ్చింది నీకు అంటాడు. అయ్యా మా మంత్ర ప్రభావంతో సంపాదించుకొని మేము పెట్టుకున్నాం, అది నీ దగ్గర ఉండటానికి లేదు, చట్ట ప్రకారం మాకు రావాలంటాడు. మరి చట్టం అంటే మరి ఎవరైనా తలకాయ ఉంచాల్సిందే కదా. ఆ వరకల్లా అది తీసుకొని వెళ్తాడు. వెళ్ళే వరకల్లా ఆయన ఏం చేస్తాడు, ఈ పరశురాముడు పోయి నాన్న ఏంది మన ఆశ్రమం చీకటి అంటే, అయ్యా మన కామధేను రాజుగారు తీసుకుపోయారు, ఆ రాజు నేను పోయి అడిగి వస్తానంటాడు. ఆ రాజుగారు ఎంత అడిగినా ఇవ్వడు. ఎందుకు ఇవ్వడంటే ఇదం అప్పుడు బతిలాడతాడు, అయ్యా మేము మీకు ఇవ్వడానికి లేదంటే నీ మేము కూడా ప్రజల్లో ఒకళ్ళమి, మేము కాలం ఋతుక్రమం తప్పకుండా ఎండాకాలం ఎండాకాలం కాల్చేటట్టుగా, వానాకాలం వానలు పడేటట్టుగా ఋతుక్రమం తప్పకుండా మేము తర్పణాలు వదులుతున్నాం కాబట్టి ఆ కాలం నడుస్తుంది అని ఆ బ్రాహ్మణుడు చెబుతాడు. ఎవరైతే సంఘాన్ని ఉపయోగపడతారో వాళ్ళ వైపు ధర్మం అన్నాడు. ఎవరికల్లా మా ధర్మంగా మా మాకు ఇవ్వమంటారు, మేము ఇవ్వనంటారు. ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అంటే బ్రాహ్మణంలోనే క్షాత్రం ఉంటుంది, నీ మీద యుద్ధం చేస్తాను. క్షాత్రం వచ్చిందంటే ఈయనకు కూడా వెలిగి తగ్గినట్టే. అయ్యేవరకల్లా యుద్ధం చేస్తారు. పద్దెనిమిది రోజులు యుద్ధం చేస్తే అతను మరణించాడు. ఇక్కడ దత్తాత్రేయ అని ఎత్తిపోతలు ఉంటాయి. అక్కడ దత్తాత్రేయ ఉపాసన చేసి ఆ కార్తవీర్యార్జునుడు అమృతభాండాన్ని గర్భంలో పెట్టుకుంటాడు. అది యుద్ధం చేసేటప్పుడు ఎన్ని మస్తకాలు దింపేస్తే మళ్ళీ అన్ని మస్తకాలు పుడుతూ ఉంటాయి. మస్తకం అంటే తల, అన్ని తలలు వస్తాయి. వెయ్యి కరాలు ఉంటాయి. వెయ్యి కరాలు దింపేస్తే మళ్ళీ వస్తుంటాయి. వచ్చే వరకల్లా ఏమిటి రావడం అని చూస్తే ఆయన ఆయన గర్భంలో అమృత బాణం ఉంది. అతన్ని ఎవరి మరణం రాదు ఇతనికి అని అప్పుడు ఆయన ఆలోచించి పరశురాముడు దివ్య దృష్టితో చూసే వరకల్లా అమృత బాణం గర్భంలో ఉంది. అది భేదిస్తే తప్ప ఇది మరణించడని ఒక గొడ్డ ఆ గొడ్డలు ఆయన దగ్గర ఆయుధం ఉంది, అది వదిలేస్తుంది. అదే అది ఎమ్మటే ఆ అమృత బాణాన్ని పగలగొట్టు పగలగొట్టే వరకల్లా మళ్ళీ నేల కూలుతాడు. నేల కూలంగానే అయ్యా నన్ను క్షమించు, భూలోకంలో నాకన్నా మహాశక్తి ఒకటి ఉంది, నేనే శక్తివంతుడిని అనుకున్నా కాదు, ఈ కుడి కుడి చేతిలో ఉంటాడు వైకుంఠం, ఈయనకు మనకు ఎడం చేతిలో ఉంటాడు చక్రం. ఎందుకంటే ఎప్పుడు కూడా కుడి కన్నా ఎడమే గొప్ప. ఇది ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఎప్పుడు మనిషి ఉంగరాలు పెట్టి అటు తిప్పి ఇటు తిప్పి అలసి సొలసి దీని స్థితికి వస్తుంది. స్థితి మార్చుకుంది అంటే అది శిష్యుడైపోతుంది. స్థితి మారంది ఎప్పుడు గురువే. అందుకని నేను ఎడం చేతిగా ఉంటాయా, నేను కుడి చేతిలో ఉండను, నాకు గర్వభంగం జరిగింది, నాకు ప్రశాంతత కావాలని ఈయనకు ఎడం చేతిగా ఆయన వచ్చి కార్తవీర్యార్జునుడే ప్రతిష్ఠ చేస్తాడు. ఆ తర్వాత ఇది ఈ గుడి మొత్తం కూడా మళ్ళీ శిథిలావస్థ అయిపోయింది. బ్రహ్మనాయుడు కొన్ని పంచాయతీలు చేసి ఇక్కడ చంద్రవంక ఉంటే అక్కడ ఆయన స్నానం చేసేవారు పాపాలు పోవు. పలానా దగ్గర నేనున్నాను, ఆ రాత్రి ఆయన అక్కడ పండుకుంటే బ్రహ్మనాయుడు ఇక్కడ ఉన్నాను, నన్ను పునరుద్ధరించండి. అప్పుడు ఆయన ఈ గుడి పుట్టలు తీసేసి రామాయణం, భారతం, భాగవతాలు ఈ నాలుగు చెప్పించాడు ఆయన చెప్పి అన్నమాట. అయితే ఆయన ఏం చేస్తాడు, సాకూడు సిద్ధాంతాన్ని పెడతాడు, కులమత భేదాలే పెట్టే వరకల్లా ఆయన ఏం చేస్తాడు, ఇదంతా చెడిపోతుందని నాగమ్మ గురజాలను వేస్తుంది, ఇదంతా వ్యవస్థను చెడగొడుతున్నాడని ఆమె ఏం చేస్తుంది, ఒక కోడి పందాలు పెట్టి దాంట్లో ఒక మాయగా గెలుస్తుంది. అప్పుడు వాళ్ళు అరణ్యపాలైపోయారు. ఆ అరణ్యపాలు అయిపోయినా వచ్చి ఇవ్వమంటాడు, మా రాజ్యం ఇవ్వనంటాడు. అప్పుడు యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరగల ఆ యుద్ధంలో సర్వం ఇదైపోతుంది. అప్పుడు నాగమ్మ అంటుంది, భిన్నత్వంలో ఏకత్వం నిలుస్తుంది కానీ ఏకత్వంలో భిన్నత్వం నిలదు. ఈ యొక్క విశిష్ట అద్వైతమే గొప్పది, నా అద్వైతం కాదు అని ఆమె ఆయనకు నమస్కారం చేసి బ్రహ్మనాయుడు వెళ్ళిపోతుంది. ఈయన బుద్ధి గడవ వెళ్ళిపోతాడు. అది దీని మండపాలు
కళ్యాణం జరుగుతున్నప్పుడు ఎంతసేపు ఎంతమంది ఉంటారు?
ఉంటారు, యాభై జతల దాకా కూర్చుంటారు.
అంటే జనం వచ్చేసరికి ఒక మూడు నాలుగు వేలు మంది వీక్ష
వీక్షకులు ఉంటారు కదా.
తర్వాత గరుడోత్సవం.
తర్వాత శేషవాహనం,
గరుడ
ఇంపార్టెంట్ డేస్ అంటున్నారు కదా.
గరుడ వాహనం నుంచి ఇంకా రన్నింగ్ అండి.
గరుడ రన్నింగ్లోనే ఉంటుంది సార్.
గరుడ వాహనానికి ఏం చేస్తారండి?
ఊరేగింపే సార్, ఊరేగింపులోనే ఉంటుంది.
అది కూడా ఒక వై ఒక వాహనం ఉందా?
వెహికల్ వాహనమే, మొత్తం వాహనాలే సార్.
దాని మీద ఊరేగిస్తారు.
గరుడ వాహనం నుంచి జనం ఎక్కువ అవుతుంటారు.
పట్టుకొని వెళ్తారు సార్. పల్లకి పల్లకి
సార్
పది మంది పట్టుకొని
పల్లకితోటి తీసుకొని వెళ్తాం.
పల్లకీలే, మొత్తం పల్లకీలే సార్. చూడటానికి వచ్చే వాళ్ళే వస్తుంటారు, దర్శనం ఊర్లో అది తిప్పుతారు సార్.
అదే
ఊర్లో పండుగ
తిరుమలలో గరుడ వాహనం ఎంత ప్రాముఖ్యత, ఇక్కడ అది ప్రాముఖ్యత.
ఎర్లియర్ ఇష్యూస్ ఏమైనా అయ్యాయండి ఇక్కడ?
ఏం లేదు,
ఏం జరగలేదు సార్ ఇప్పుడు.
గత సంవత్సరాలు ఏమన్నా ఇబ్బందులు కానీ?
ఏం లేవు సార్.
ఊరు పండుగ సార్ ఇది.
ఏ తిరునాళ్ళకి
ఇది ఊరి పండగ సార్.
మాకైతే జరగలేదు.
అది ఒక కమ్యూనిటీ కాదు, ఒక ఊరి పండగ సార్ ఇది.
వంద సంవత్సరాల నుంచి కూడా ఎలాంటిది లేదు సార్,
అన్ని కమ్యూనిటీస్ లాగుతారు
అలాంటి
అంతా
అసలు ఏం ఇబ్బంది లేదు.
ఇబ్బంది.
ప్రశాంతంగా జరిగింది.
భోజనాలు అన్నదానం ఎప్పుడు ఉందండి అక్కడ?
పదహారు రోజుల పండుగకి పెడతాం.
పదహారో రోజు పండగ
తిరునాళ్ళు అయిపోయినా ఇప్పుడు కళ్యాణం అయిపోయిన పదహారు రోజుల పండుగ ఇరవై
ఇరవై ఐదు
పండగ రోజు
ఐదో తారీఖు వచ్చింది సార్. ఆ రోజు పెడతాం, ఇప్పుడే ఉంటుంది.
అంటే నిత్యం కళ్యాణ సత్రం ఉంది భోజనం.
ఇంకా ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరు వస్తారండి ఈ తిరునాళ్ళ రోజుల్లో?
ఏమంటే పెద్ద జడ్జీలు జడ్జీలు
మళ్ళీ ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు,
ఎమ్మెల్యే గారు ఎలా
వీళ్ళందరూ వస్తున్నారు.
మినిస్టర్లను కానీ ఎవరినైనా ఇన్వైట్ చేస్తే వాళ్ళు రావటమే కానీ సార్, ప్రత్యేకంగా
కోర్టు జడ్జీలు ఎక్కువ అంటే హైకోర్టు జడ్జీలు.
అప్పుడు వచ్చి దర్శనం చేసుకుంటూ పోతుంటారు.
ఇవాళ సాయంత్రం ఇవాళ సాయంత్రానికి పూర్తి చేస్తారు.
ఇవాళ మొత్తం అయిపోతుంది
ఇవాళ మొత్తం క్లోజ్ చేసేస్తాం.
సార్. సార్ నేను నిన్నటిదాకా వాహనశాల లేకపోతే వాహనశాల మార్చడానికి కొద్దిగా టైం తీసుకొని ఇవాళకి అయిపోతుంది సార్.
ఈరోజు
వాహనాలు మొత్తం షిఫ్ట్ చేసాం sir.
Sir sir.
Madhuvan family restaurant Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత.
ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన cell number eight nine seven eight nine three zero one seven two మరియు nine three nine eight one two four six nine zero. Sri security systems. Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో C P plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. C C T V installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Sri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో, మాచర్ల. సంప్రదించవలసిన phone number six two eight one eight nine one nine seven six. మరొక number seven zero three six nine eight nine six eight six. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు nine six four zero four three four three three nine మరియు nine eight four eight three four three one nine five WhatsApp నంబర్లో సంప్రదించాలని సూచించారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.